జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్య దేశాల సందర్శనలో యాభై ఒకటవ దివ్యదేశమైన సిరివరమంగై లేదా వానమామలై దివ్యదేశం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. ఇప్పటి వరకు నేను చేసిన యాభై దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల్లో యాభై ఒకటవ దివ్యదేశమైన సిరివరమంగై దివ్యదేశం తమిళనాడు రాష్ట్రంలో తిరునల్వేలి ప్రాంతానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న నాంగునేరి అనే ప్రాంతంలో కలదు. ఈ క్షేత్రంను తోతాద్రి అని, నాంగునేరి అని, వానమామలై అని కూడా పిలుస్తారు. ఈ క్షేత్రంలో వానమామలై మఠం చాలా ముఖ్యమైనది. శ్రీ మహావిష్ణువు యొక్క ఎనిమిది స్వయం వ్యక్త క్షేత్రాలలో ఈ క్షేత్రం ఒకటి. శ్రీ మహావిష్ణువు ఈ క్షేత్రంలో స్వయంభుగా వెలిసి బ్రహ్మదేవునికి, ఇంద్రునికి, మార్కండేయ మహర్షికి, భృగు మహర్షికి ప్రత్యక్షమయ్యాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ క్షేత్రంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు తోతాద్రినాథ పెరుమాళ్లుగా శ్రీదేవి, భూదేవి, నీలాదేవి అమ్మవార్లతో దర్శనమిస్తారు. స్వామివారు ఆదిశేషుపై కూర్చునున్న భంగిమలో తూర్పు ముఖంగా దర్శనమిస్తారు. గర్భాలయంలో గరుడ అల్వార్ ఉత్సవ విగ్రహం కూడా ఉంటుంది. పక్కనే లక్ష్మీ అమ్మవారు సిరివరమంగై అనే నామంతో మరొక సన్నిధిలో దర్శనమిస్తుంది. ఈ క్షేత్రము అమ్మవారి పేరిటే పిలువబడుచున్నది. ఇక్కడ ఇంద్రతీర్థము, సేతుతామర తీర్థము అని పుష్కరణులు కలవు. ఇక్కడ విమానం పేరు నందవర్ధన విమానం. నమ్మాళ్వార్లు ఈ క్షేత్రంలో మంగళాశాసనాలు జరిపారని పురాణాల ద్వారా తెలుస్తోంది. మనవాళ మా మహాముని ఇక్కడ వానమామలై పీఠాన్ని స్థాపించారు. ఈ క్షేత్రంలో నిత్యం మూల విరాట్టును తైలంతో అభిషేకం చేస్తారు. ఈ తైలంను ఒక బావిలో ఉంచుతారు. ఈ తైలంను భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఈ తైలంను స్వీకరించిన వారికి అనేక రకాలైన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఇప్పుడు ఈ క్షేత్రం యొక్క స్థల పురాణ మహత్యం గురించి పురాణాల నుండి తెలుసుకుందాం. పూర్వము శ్రీ మహావిష్ణువు మధుకైటభులు అనే రాక్షసులను సంహరించి వారు అపహరించిన వేదాలను తిరిగి బ్రహ్మదేవునికి ఇచ్చెను. మధుకైటభులు మరణించి భూమి మీద పడ్డం వల్ల భూదేవి అంతా కలుషితమయ్యి బాధపడెను. అందుచేత భూదేవి శ్రీ మహావిష్ణువు కొరకు ప్రార్థించగా భూదేవి కొరకు ఈ క్షేత్రంలో శ్రీ మహావిష్ణువు స్వయంభుగా వెలిశారని పురాణాల ద్వారా తెలుస్తోంది. కాలక్రమేణా యుగాంతరం ఈ క్షేత్రం మరుగున పడిపోయెను. ఆ తరువాత కాలంలో కార్యమహారాజునకు పుత్ర సంతానం లేకపోవడంతో తిరుక్కురు నంబి అనే మహర్షిని ప్రార్థించగా ఆయన శ్రీ మహావిష్ణువు అర్చామూర్తి తోతాద్రి భూమిలో ఉందని, ఆ స్వామిని మరలా ప్రతిష్ఠించమని, ఆ విధంగా చేయడం వల్ల పుత్ర సంతానం కలుగుతుందని తెలియచేశాను. రాజు మహర్షి చెప్పిన విధంగా తోతాద్రి వద్ద భూమిలో ఉన్న శ్రీ మహావిష్ణువు యొక్క అర్చామూర్తిని బయటకు తీయగా స్వామి శిరస్సు నుండి రక్తం కారడం గమనించెను. అందుచేత రాజు స్వామికి తైలంతో అభిషేకం చేసి పూజా కార్యక్రమాలు జరిపించి ఈ ప్రదే ఈ క్షేత్రంలో ప్రతిష్ఠించెను. అందుచేత ఇప్పటికీ మూల విరాట్టుకు ప్రతిరోజు తైలాభిషేకం జరుగుతుంది. ఇంతటి విశిష్టత మహత్యం కలిగిన సిరివరమంగై లేదా వానమామలై దివ్యదేశంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.